జీవి శేషగిరిరావు గారు, కందుకూరు వాస్తవ్యులు.
సభాయ నమః. అంబనవంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి మమం కృపచూడు భారతీ.
చారుమూర్తి స్ఫుటభూషణ రత్న శభాష్.
జన్మానాం నరజన్మ దుర్లభం అంటారు పెద్దలు.
జంతువునాం
జంతువునాం నరజన్మ, జన్మానాం కూడా అనుకుందాం కాసేపు. జంతువునాం నరజన్మ దుర్లభం.
అలా కాదు, జన్మానాం అనే ప్రయోగం ఉండదు. అది అది నకారాంత శబ్దం, అప్పుడు జన్మనాం అనాల్సి వస్తుంది.
జన్మల్లో కూడా
అది జన్మానాం కాదు, జన్మనాం అని.
జన్మనాం జన్మనాం నరజన్మ దుర్లభం, లేకపోతే జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు.
జన్మనాం నరజన్మ దుర్లభం, జంతువునా నరజన్మ. అదే
మరి అందరూ ఎవరిని కదిలించినా సరే బాధ లేదు అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఒక్కరన్నా ఉన్నారేమో మనకు తెలియదు, ఉన్నారో మనం అనుకోలేము. ఎందుకంటే ఎవరికి తగ్గ బాధ, సీతకు తగ్గ సీత బాధ పీత బాధ అన్నట్టు ఉంటుంది అని అంటారు. మరి ఎందుకింత దీనికింత విశిష్టత ఈ నరజన్మకు? ఈ నరజన్మ యొక్క విశిష్టత ఏమై ఉంటుంది? ఎందువల్ల మహానుభావులు ఆ మాట అన్నారో మీ వర్ణనలో ఉత్పలమాల ఛందస్సులో వర్ణించవలసిందిగా కోరుతున్నాను.
బాగుంది. ఉత్పలమాలలో నరజన్మ వైశిష్ట్యాన్ని చెప్పాలి.
భగవంతుడికే బాధలు తప్పలేదు, మనిషిదే ఉంది. భగవంతుడికే బాధలు తప్పలేదు, మనిషిదే ఉంది.
అంతే కదా, అసలు ఏ బాధ లేకపోతే
ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లల్ని చదివించాలంటే చాలా కష్టంగా కూడా ఉంది. మా ఇంటి పక్కన ఒక అబ్బాయి వాళ్ళ నాన్నకి ధైర్యం చెబుతున్నాడు, నాన్న నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు, నీకు నేను సహాయం చేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. అంటే ఏదైనా కష్టపడి పని చేసి చదువుకుంటాడేమోనని. వాడన్నాడు, నాన్న నీ కష్టాలు నేను తగ్గిస్తాను, ఈ సంవత్సరానికి నేను ఫెయిల్ అవుతాను, వచ్చే సంవత్సరం నీకు పుస్తకాలు కొనే బాధ తప్పుద్ది అన్నాడు. ఇలాంటి పుత్రుడు ఒక్కడుంటే చాలు కదా.
అంతే కదా మరి, పుత్రాదిచ్చే పరాజయం.
ఇది చిన్నప్పుడు మీరు కానీ మీ నాన్నగారితో అన్నమాట కాదు కదా.
అది అది నిజమే.
పూనిక దుఃఖవారిధిని మున్గుచు తేలుచు స్నేహహస్తమున్ తానుపకార సన్మతిని, స్నేహహస్తమును తానుపకార సన్మతి సదా సహజీవికి నీయజు
తేలుచు సహజీవి కొసంగజూచుచున్న.
సహజీవి కొసంగజూచుచున్.
సదా సహజీవి కొసంగజూచుచున్.
తాను పీకల లోతుల కష్టాల్లో ఉన్నా కూడా కష్టంలో ఉన్నటువంటి మరొక జీవికి స్నేహహస్తాన్ని అందించగలిగే ఏకైక ప్రాణి మానవుడు.
మానవుడు మాత్రమే, అదనమాట.
మానవుడు మాత్రమే. మనకి ఉదాహరణ, పీకల్లోతు కష్టాల్లో ఉన్నాడు శ్రీరామచంద్రమూర్తి. సీత కనిపించటం లేదు, ఎవరో ఎత్తుకుపోయారో తెలీదు, అసలు బ్రతికుందో లేదో తెలీదు, ఎక్కడుందో తెలీదు, ఏదైనా వన్యమృగం తినేసిందో తెలీదు, ఏమీ జాడ తెలియక అంతా సతమతమై కొట్టుమిట్టాడుతూ ఉన్న సమయంలో సుగ్రీవుడు కలవడం, సుగ్రీవుడు తన బాధను చెప్పడం, దాన్ని విని మనమైతే ఏమంటామంటే చాలు చాలేవయ్యా, నేనే పీకల్లోతుల కష్టాల్లో ఉన్నాను, నాకే దిక్కులేదు, ఇంక నీ సంగతి కూడానా అని అనకుండా ఆయన నేనున్నాను కదా, ఏమీ పర్వాలేదు, నీకు న్యాయం చేస్తాను, నేను నీ వాలిని పిలువు, నేను యుద్ధం చేస్తాను, యుద్ధానికి రమ్మని చెప్పు, నేను నీకు సహాయం చేస్తాను అని స్నేహహస్తాన్ని అందించిన శ్రీరామచంద్రమూర్తి అందుకు మాధవుడయ్యాడు, ఆయన మానవుడుగా ఉన్నప్పటికీ కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని తాను కష్టాల్లో మునిగి ఉన్నప్పటికీ కూడా ఇతరుల కష్టాలకి చెలించి స్నేహహస్తాన్ని ఇయ్యగలిగేటువంటి ప్రాణి కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం అనేటువంటి మాటని చెప్తూ,
అది చాలా చాలా మంచి విశ్లేషణ. మిగతా ప్రాణులు వాటి రక్షణ చూసుకుంటాయి, కానీ ఒక మానవుడు తాను దుఃఖాల్లో ఉన్న అవతల వారి సుఖానికి తాను చేయగలిగిన సాయం ఏదైనా ఒకటి చేస్తాడు. అదొక్క మానవుడికి మాత్రమే సాధ్యమవుతుంది అన్న సరికొత్త ఆలోచన చాలా బాగుంది. నాకొక మానసికమైన బలహీనత ఒకటి ఉందండి. నాకంటే ఎవడైనా ఎక్కువ సంపాదించుకుంటే నాకు అసూయ రాదు. నాకంటే ఎవడైనా ఎక్కువ పాండిత్యం సంపాదించుకున్నా కూడా నాకు అసూయ రాదు. నా ముందు నాకు ఇవ్వకుండా నా ముందు ఎవరైనా టీ తాగుతుంటే మాత్రం నాకు చాలా అసూయ వచ్చేస్తుంది. అది చూడు, ఇక్కడ దాకా వచ్చేసి నాకు తప్ప అందరికీ ఇచ్చేస్తున్నారు మొత్తం.
పూనిక దుఃఖ వారిధిని మున్గుచు తేలుచు స్నేహహస్తమున్ తానుపకార సన్మతి సదా సదా సహజీవి కొసంగబూనుచున్. అక్కడ వరకు మీకు చెప్పాం.
అదే అదే.
సదా సహజీవి కొసంగబూనుచున్, సదా సహజీ
తాను కష్టాల్లో ఉన్న అవతల వ్యక్తికి సాయం చేసే అవకాశం ఒక్క మానవుడికి మాత్రమే ఉంది. మిగిలినటువంటి ఏ జన్మకు కూడా లేదు అది.
ప్రీణన రూప సంపదల వేరను భావన లేని జాతిగా,
రూప సంపదల వేరను భావము లేని జాతిగాన
వేరను భావము లేని జాతిగా మానవ జన్మయౌ మనది,
మానవ జన్మయౌ మనది.
మా రఘురాముని వారసత్వమై, మా రఘురాముని వారసత్వమై.
శభా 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 కోదండరామ్ గారు. అది మా రఘురాముని ఔరసత్వమై మానవ జన్మమే మనది, మా రఘురాముని ఔరసత్వమై.
కష్టాల్లో ఉండి కూడా ఇతరులకి స్నేహహస్తాన్ని చాచడము అన్నది రాముడి నుంచి వచ్చిన వారసత్వం కాబట్టి అందుకని జంతువునాం నరజర్ల దుర్లభం అని ఎందుకని అంటున్నారు అని అంటే మానవ జన్మ యౌమనది మా రఘురాముని వారసత్వమై.
అదే అనమాట. అదే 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 అది నిజంగా మరి రాముడు తాను కష్టాల్లో ఉండి చాలామందికి ఉపకారాలు చేశాడు. అక్కడ అది నేనే ఇబ్బందుల్లో ఉన్న తర్వాత చూద్దామని అనలేదు, ముందు ఈ అకౌంట్ ఇక్కడ సెటిల్ చేసాడు అంతే, తన కష్టాల సంఖ్య తర్వాత చూసుకున్నాడు. అది అతని గొప్పతనం. ఆ అవకాశం ఒక మానవుడికే ఉంటుంది. మిగతా జంతువులు పాపం వాటి ఆకలి అవి తీర్చుకుంటాయి తప్ప ఇంకో దాన్ని ఉపకారం చేసే అవకాశమే లేదు వాటికి అసలు, చాలా తక్కువ.
జీవి శేషగిరిరావు గారు.
మానవ జన్మ యొక్క గొప్పతనం గురించి. పూనిక దుఃఖ వారిదిని మున్గుచు తేలుచు స్నేహహస్తమున్ తానుపకార సన్మతి సదా సహజీవి కొసంగబూనుచున్ ప్రీణన భావ సంపదల వేరను భావన లేని జాతిగా మానవ జన్మయౌ మనది మా రఘురాముని వారసత్వమై.
అంతే అంతే, బంగారం.